మిత్రమా, ఒక మాట చెప్పనా? రెండు వేల నాలుగులో జూలై పద్నాలుగవ తారీఖున రాత్రి సుమారు పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ఆ సమయంలో నాకున్న సిచ్యువేషన్స్ని బట్టి ఒక ఆలోచన తట్టింది. అదే ఈరోజు మార్చి మూడవ తారీఖున రెండు వేల ఇరవై ఐదులో పంచుకుంటున్నాను. అదేంటి అంటే, డబ్బు ప్రపంచాన్ని ఎంత ప్రభావితం చేస్తుందో, డబ్బు మానవ సంబంధాలలో ప్రధానమైన పాత్రగా పోషిస్తుందో చూస్తూ ఉంటాం. ఈ డబ్బుకే రూపం ఇస్తే, ఈ డబ్బుకే వాయిస్ ఇస్తే ప్రజలతో అది ఏం మాట్లాడుతుందో అనిపించింది. ఈరోజు రూపాన్నిచ్చి డబ్బు నువ్వు ఒకసారి నీ గురించి చెప్పుకోవా అని దానికి ఇప్పుడు అవకాశాన్ని ఇస్తున్నాను. విందాం. నా పేరు డబ్బు. నా పరిచయం నేనే చెప్పుకుంటాను, వినండి. నా కోసం ప్రజలు పరితపిస్తూ ఉంటారు. నా కోసం స్నేహితులు తమ స్నేహాలను తెంచుకుంటారు. నా కోసం బంధుత్వాలు తమ బంధాలను దూరం చేసుకుంటారు. నన్ను పొందడానికి అందరూ పరుగులు పెడుతూ ఉంటారు. కానీ నన్ను ఎలా ఉపయోగించాలో కొందరికి తెలియదు పాపం. నన్ను ఎలా ఈ ప్రజలు చూస్తున్నారో కొన్ని విషయాలు చెబుతాను, వినండి. ఒకడికి నేను ఆత్మవిశ్వాసం, మరొకడికి నేను అహంకారం. ఒకడికి నేను ఆనందం, మరొకడికి నేను పరాభవం. నా కోసం కొందరు శ్రమిస్తారు, నా కోసం మరికొందరు దొంగలిస్తారు. నా కోసం కొందరు ముందుగా చెప్పినట్టు బంధాలను తుంచుకుంటారు. నా కోసం మరికొందరు పరులను ఆదుకుంటారు. నేను మిమ్మల్ని ఎప్పుడూ వదిలిపెట్టను, కానీ మీరు నన్ను అర్థం చేసుకోలేకపోతే, మళ్ళీ చెబుతున్నాను, నా పేరు డబ్బు. నేను మిమ్మల్ని ఎప్పుడూ వదిలిపెట్టను, కానీ మీరు నన్ను అర్థం చేసుకోకపోతే మీ జీవితంలో బంధాలను తేలికగా కోల్పోతారు అన్న సంగతి గుర్తుంచుకోండి. నన్ను తగిన విధంగా వాడితే మీ జీవితాన్ని వెలుగులో నింపుతాను. నన్ను లోభంగా వాడితే నీడల్లోకి నెట్టేస్తాను. నా కోసం బంధాలు విడిపోవటం నిజమైన సంపద కాదు.
నా ద్వారా బంధాలను కాపాడుకోవటం నీ నిజమైన విజయం. నా పేరు డబ్బు. నన్ను బంధాలను కొనటానికి కాదు, బంధాలను బలపరిచేందుకు వాడండి. నన్ను లాభనష్టాలకే పరిమితం చేయకండి. పరుల బాగోగులకు సైతం నన్ను ఉపయోగించండి. నన్ను భద్రముగా పరిగణించకండి, సద్వినియోగంగా నన్ను మార్చండి. నేను డబ్బు. నా స్థితి నీ చేతుల్లోనే ఉంది. నన్ను మేనేజ్మెంట్ చేయడంలో నీవు సఫలమవుతే అప్పుడు నేను నిన్ను విజయవంతం చేస్తాను. నా పేరు డబ్బు. నన్ను ఎలా వాడాలో తెలిస్తే మీ తల మీద కిరీటమవుతాను. నన్ను ఎలా వాడాలో తెలియకపోతే మీ పాదాలకు ములుకోలనవుతాను. నా పేరు డబ్బు. మనిషి నన్నెలా వాడాలో నువ్వు తెలుసుకో.